25వ సంవత్సరం 11వ నెల 12వ రాశి మీన రాశి. ఈ మీన రాశికి కూడా ఏలినాటి శని 2 సంవత్సరాల నుంచి ఉంది. మార్చి 30 నుంచి మరి ఈ మీన రాశిలోకి శని జన్మానికి వచ్చాడు. ద్వాదశి నుంచి జన్మానికి వచ్చాడు. ఇది 2 సంవత్సరాలన్నర అయిపోయింది. ఇంకా 5 సంవత్సరాల 6 మాసాలు ఈ మీన రాశికి ఏలినాడు శని జరగబోతున్నది. ఈ రాశి వాళ్ళకి బుధుడు, శుక్రుడు, కేతువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మరి కనీసం ఏ పచ్చడి వేసుకొని తిన్నా పర్వాలేదు, కానీ అప్పులు చేయకుండా ఉండటం మంచిది. అనవసరమైన అప్పులు చేయొద్దు. ఎవరిలో వ్యాపారాల్లో భాగాలు కలవద్దు. అట్లా భాగాలు కలిస్తే మొత్తం కాజేసి మీ మీద అప్పు నెత్తినేసి మీ ఆస్తులు మొత్తం పోగొడతాడు. కాబట్టి జాయింట్ వ్యాపారాలు పనికిరావు. సొంత వ్యాపారాలైనా సాగితేనే చేయండి, లేకపోతే తిని ఇంట్లో కూర్చోండి. తిని ఇంట్లో కూర్చుంటే ఖర్చు కాదు. ఈ టైంలో యాక్సిడెంట్ అవ్వడానికి అవకాశం ఉంది. యాక్సిడెంట్ అయ్యి ఏదైనా ఇరిగిందంటే 3 నెలల్లో 6 నెలల్లో మంచంలో కూర్చోమంటే మందులకి తిండికి, తిండి ఖర్చుల కంటే మందుల ఖర్చులు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఇంట్లో కూర్చొని ఉప్పు కారం వేసుకొని అయినా తినండి. కానీ ఈ రాశి వాళ్ళు జన్మంలో ఉన్న శని వల్ల చాలా బాధలు ఎక్కువగా ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. తర్వాత ఈ మీనరాశి వాళ్ళు ముందు ఈశ్వరార్చన చేయండి. ఈ ఈశ్వరార్చన చేయటం వల్ల మీకు చాలా మంచి మేలు జరుగుతుంది. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల 1వ తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత 2వ తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల 5వ తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ 4వ తారీఖు రాత్రి 9:32కి వచ్చింది. అయితే 5వ తారీఖు రాత్రి 7 గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ 5వ తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల 8వ తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట. గణపతిని పూజ చేస్తే 33 కోట్ల దేవతలకు ఇష్టం. 33 కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. 33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి 33 కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి 9వ తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి 18వ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య 20వ తారీఖు నవంబరు 20వ తారీఖు అమావాస్య. ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వర అభిషేకం చాలా విశేషం. తర్వాత 21వ రోజు పోలిని 21వ తారీఖు నవంబర్ నెల 21వ తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. 1వ తారీఖు, 2వ తారీఖు, తర్వాత 5వ తారీఖు, మరి 18వ తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాలను ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణ అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడన్నా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది. ఉన్నవాళ్ళు ఒక శాస్త్రం ఒకటి ఉంది, పూటగూళ్ళమ్మనకు ఆమె ఉంటుంది. ఆమె ఏం చేస్తుందంటే రైలు దగ్గర భోజనం పెడుతుంది. మూడు తెచ్చిన ఆమె అన్నం పెట్టి రైలు వచ్చిందంటుంది. వీళ్ళు అర్ధన్నం తింటాడు, పచ్చడేసి పెడుతుంది, ఇంకేమీ లేదంటుంది. చివరికి అయ్యా నువ్వు మా ఇంటికి వస్తావా నాయనా, ఏదో అబ్బాయి ఇబ్బంది అయ్యి వచ్చావు, ఇదే పచ్చడి అనుకో, ఇదే కూర అనుకో, ఇదే పంచపక్ష ప్రధానాలు అనుకుంటుట. వీళ్ళు యాగాని తీసుకుంటే, యాగాని అంటే కానీలో సగం. మరి అది తీసుకెళ్ళి చేతిలో పెడితే ఆమె వాడన్నట్ట, ఇదే బంగారం అనుకో, ఇదే వెండి అనుకో, ఇదే వజ్రాలు అనుకో, ఇవే వైఢూర్యాలు అనుకోమని చేతిలో పెట్టట. అలాగే ఉండి పెట్టకుండా ఉండకూడదు. ఉండి దేవుడికి ఖర్చు పెట్టకుండా చేస్తే ఒట్టెట్టు పూలేసి ఏముందండి, ఏమీ లేదు, ఏముంటుంది, నీకేమీ ఉండదు, వెళ్ళే రోజు నీతో ఏమీ రాదు, మొత్తం ఇక్కడ వదిలిపెట్టిపోవాల్సిందే. ధర్మం ఎట్లా ఉంటుందంటే ఎవరన్నా భోజనానికి వచ్చారు, ఇద్దరు మొగుడు పెళ్ళామే, వాళ్ళిద్దరికి సరిపోయే అన్నమే ఉంది. ముందు వచ్చిన వాడికి అన్నం పెట్టి మిగిలింది చెరికాస్త తింటే 1000 మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. ధర్మ సూక్ష్మాలు ఇవి. ఇటువంటి ధర్మ సూక్ష్మాలతో కార్తీక మాసం పగలల్లా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా భోజనం చేయండి. 2 పూట్ల భోజనంలో ఒక పూట చేస్తున్నారు కదా, 2 పూట్ల ఖర్చు తప్పింది కదా. ఒకరోజు ప్రతిరోజు ఎవరికైనా రాత్రిపూట భోజనం పెట్టండి, మీ బాధలన్నీ పోతాయి. ఎందుకంటే ఖర్చు ఒకటే, 2 పూట్ల భోజనం ఒక పూటే, ఇద్దరు మనుషుల భోజనం మిగులుతుంది, ఇంకో మనిషికి అన్నం పెట్టండి. ఇట్లాంటివి ఎప్పుడైతే చేస్తారో మీరు అన్ని విధాలా బాగుంటారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈశ్వరార్చన చాలా విశేషం. నేను చెప్పాను, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, మాస శివరాత్రి, ఈ 4 కూడా నవంబరు 1వ తారీఖు దగ్గర నుంచి మరి చివరి వరకు కూడా ఈ 4 వస్తాయి. ఈ నాలుగిటిని తప్పనిసరిగా ఆచరించండి. ఇంకా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చెప్పించుకోండి. అట్లా జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్లు ఒకటి 7801071946, ఇంకోటి 6300061241. ఈ 2 నెంబర్లలో ఏ నెంబరు ఫోన్ చేసినా పలుకుతాము. తగిన ఫీజు మాత్రం చెల్లించి జాతకం చెప్పించుకోండి. జాతకంలో ఏదైనా దోషాలుండి దానికి ఏదైనా చేయాలంటే దానికి తగిన ఫీజు తీసుకొని మీకు తగినటువంటి శాంతులు చేయించడం జరుగుతుంది. స్వస్తి.